Telangana రాష్ట్ర హ్యాండ్బాల్ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ శ్యామల పవన్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు ఆర్మూర్లో జరగబోయే నలభై ఆరవ తెలంగాణ రాష్ట్ర స్థాయి జూనియర్ మహిళా హ్యాండ్బాల్ క్రీడా పోటీలలో పాల్గొనబోయే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా జట్టుకు శిక్షణా శిబిరం ఆర్మూర్ జాయిద్బాయ్ మినీ స్టేడియంలో కొనసాగుతుంది. ఈ శిక్షణ శిబిరాన్ని ఈరోజు ఉదయం ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పొద్దుటూరి వినయరెడ్డి గారి శిక్షణ శిబిరానికి విచ్చేసి క్రీడాకారులను పరిచయం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ మరియు నిజామాబాద్ జిల్లా హ్యాండ్బాల్ సంఘం అధ్యక్షులు గంగమోహన్ చక్రు గారు, ప్రధాన కార్యదర్శి పింజ సురేందర్, కోశాధికారి గట్టడి రాజేష్, వ్యాయామ ఉపాధ్యాయులు నాగేష్, రమణ, శ్యామ్, నరేందర్, సునీత, మాధురి, సంతోష్ ఠాకూర్, చిన్నయ్య, నాగేష్ మరియు సీనియర్ హ్యాండ్బాల్ క్రీడాకారులు రాహుల్, సాయి పాల్గొన్నారు.
Second year.
Station party Karimnagar.
Good morning sir, my name is Akshara. I'm
Kasapet.
My name is Sarita sir. I'm from tenth Z P H S.
ఎక్కడ?
Z P H S.
Armoor.
Good morning sir, myself Chandana from tenth Z P H S Kalleri. Good morning sir, my name is Rohit. I'm from Kalleri. Good morning sir, I'm Sai Chinnari Kalleri.
అమ్మో, పిల్లలు full ఉన్నారు. Aluru. Aluru ఇద్దరు.
Good morning sir, myself Z P H S Kalleri.
ఇట్లా రౌండ్లో గ్రౌండ్.